Khammam జిల్లా మున్నేరులో చిక్కుకున్న వారిని కాపాడేందుకు ఏపీ హెలికాప్టర్ రంగంలోకి దిగనుంది. ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర చిక్కుకున్న తొమ్మిది మందిని కాపాడేందుకు ఏపీ నుంచి హెలికాప్టర్ రానుంది. ప్రత్యేక చొరవ తీసుకున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హెలికాప్టర్ని పంపించాలని ఏపీ సీఎస్ నీరజ్ కుమార్తో మాట్లాడారు. హెలికాప్టర్ పంపించేందుకు సీఎస్ అంగీకరించారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని మంత్రులు సమీక్షిస్తున్నారు. ఇప్పటికే డ్రోన్ల ద్వారా బాధితులకు ఆహారాన్ని పంపించారు. నడుం లోతులో నీళ్లొచ్చాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రక్షించేందుకు ఇంకా ఎవరూ రావట్లేదని కన్నీరు మున్నీరవుతున్నారు. వారి కుటుంబ సభ్యుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది.
మా వాళ్ళు మా కుటుంబం.
మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అక్కడి నుండి అందిస్తారు. సైదులు,
ఝాన్సీరాణి, ఖమ్మం నగరంలోని మున్నేరు ప్రకాష్ నగర్ బ్రిడ్జి దగ్గర చిక్కుకున్న తొమ్మిది మందిని కాపాడేందుకు ఇప్పటికే అటు మంత్రులు అటు ప్రభుత్వంతో కూడా మాట్లాడారు. తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవ తీసుకొని ఏపీ మంత్రులతో మాట్లాడి అక్కడి నుంచి కూడా హెలికాప్టర్ ని ఏర్పాటు చేశారు. మరి కొద్దిసేపట్లోనే హెలికాప్టర్ తోని చేరుకొని ప్రకాష్ నగర్ లో వరదలో చిక్కుకున్న తొమ్మిది మందిని కూడా కాపాడేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే దాదాపు ఎస్పీ కావచ్చు, సిపి సునీల్ దత్, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, పోలీసులు పెద్ద ఎత్తున కూడా చేరుకున్నారు. చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ కూడా ఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి వెహికల్స్ ని కూడా, ఎందుకంటే స్టీమర్లా లేకపోతే బోటింగ్ ద్వారా ఏమైనా కాపాడే ప్రయత్నం జరుగుతుందా, హెలికాప్టర్ ద్వారా నేనే సాధ్యపడుతుందన్న కోణంలో కూడా విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరి ఇక్కడ ఉన్న అక్కడ తొమ్మిది మంది కూడా చిక్కుకున్న వారంతా కూడా బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అరిచేతిలో పెట్టుకున్న ప్రాణాలను కాపాడండి అంటూ కూడా ప్రాధేయపడుతున్నారు. ఇప్పటికే డ్రోన్ల ద్వారా వారందరూ కూడా ప్రత్యేకించి లైఫ్ జాకెట్లు కావచ్చు, భోజనాలకు సంబంధించినటువంటి కూడా పంపించడం జరిగింది. కొంత మాత్రం మెడిసిన్ పంపించారు. భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అటు రెండు వైపులా అటు బ్రిడ్జికి సంబంధించిన లెఫ్ట్ రైట్ నుంచి కూడా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో లైఫ్ జాకెట్లతో పాటుగా వారందరూ కూడా ఏర్పాటు చేశారు. ఒకవేళ వరద ఉధృతి ఎక్కువ పెరిగితే మాత్రం నడుముకి తాడు కట్టుకొని ఆ బ్రిడ్జికి రైట్ సైడ్ ఉంటే మాత్రం వారు ప్రాణాలతో ఉంటారు. లైఫ్ జాకెట్ ఉంది కాబట్టి భయపడొద్దంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా అయితే దాదాపు ఏడు ఎనిమిది గంటల నుంచి కూడా అక్కడే ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని ఉంటున్న నేపథ్యంలో మొత్తం ఇది వారంతా ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ కూడా ఉదయం నుంచి వాళ్ళని కాపాడలేకపోతున్నారంటూ కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఆందోళన పరిస్థితి. ఇప్పటికే తుమ్మల నాగేశ్వర కావచ్చు, అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తన కార్యక్రమాలు ముగించుకొని పార్లర్లో కూడా గల్లంతైన ముగ్గురిని, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి వారందరూ కూడా, అంటే ఇప్పటికే తీర్థాల గ్రామంలో ఉన్న ఐదుగురిని, అదేవిధంగా వాల్యాతండాలో మరో పది మంది కూడా చిక్కుకున్నారు. వారందరూ కూడా కాపాడేందుకు కూడా రెస్క్యూ టీమ్ హెలికాప్టర్ ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు. అది మొత్తం కార్యక్రమాలు కూడా వాయిదా వేసుకొని పొంగులేటి ఖమ్మం బయలుదేరిన పరిస్థితి. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇప్పటికే మల్లు భట్టి విక్రమార్క మొత్తం కలెక్టర్లతోనూ అధికారులతో కూడా సమీక్ష సమావేశం చేస్తూ ఒక నిర్దేశన ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి. ఎక్కువ ప్రాణం కూడా కోల్పోవద్దు, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పినప్పటికీ ఇప్పటికే తల్లి మరుగు ప్రాంతాల్లో కూడా కొట్టుకుపోయారని కూడా మనకు అందుతున్న సమాచారం వరకైతే ఉంది. పూర్తిగా చూసినట్లయితే వరద బీభత్సం మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాని నష్టం చేకూర్చిందని చెప్పుకోవచ్చు. భయాందోళన పరిస్థితి క్షణం క్షణం భయం భయంగా మారిందని చెప్పుకోవచ్చు. అరిచేతుల్లో ప్రాణాలను పెట్టుకొని ఎప్పుడు హెలికాప్టర్ వస్తుందా అని కూడా పైకి చూస్తున్న పరిస్థితి. డ్రోన్ల ద్వారా పంపించినటువంటి ఆహారం తీసుకుంటున్నప్పుడు కూడా వారందరూ కూడా బీపీ లెవెల్స్ కూడా పడిపోతున్న పరిస్థితి. భయంతో ఇద్దరు చిన్నారులు ఉన్నారు, వారు కూడా ఏడుస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వారు కూడా మన టెన్ టీవీతో కూడా మమ్మల్ని తక్షణమే ఇక్కడ నుంచి కాపాడండి అంటూ కూడా ప్రాధేయపడిన పరిస్థితి అయితే మనం చూస్తే మొత్తంగా చూసుకుంటూ ఎంత ప్రాణాలతో కాపాడాలని కూడా ఇక్కడ ఉన్న అందరూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
సైదులు, బ్రిడ్జ్ వ్యూ చూస్తున్నాము. మొత్తం ఆ బ్రిడ్జ్ మీద నుండే వరద ఉధృతి మొత్తం ప్రవహిస్తూ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మరి రెస్క్యూ ఎంత తొందరగా జరిగితే వారు అంత సేఫ్ అవుతారన్న విషయం అర్థమవుతోంది. మరి ఎంతసేపట్లో హెలికాప్టర్ అక్కడికి చేరుకునే అవకాశం కనిపిస్తోంది? ఈ లోపు మరి వారి కోసం లైఫ్ జాకెట్స్ చేరుకున్నాయా? వాళ్ళు అవి వేసుకొని సిద్ధంగా ఉన్నారా రెస్క్యూకి?
ఇప్పటి వరకు అయితే డ్రోన్ల ద్వారా వాళ్ళందరికీ లైఫ్ జాకెట్లు తొమ్మిది మంది కూడా పంపించడం జరిగింది. వారంతా కూడా సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా తాడు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నడుము కట్టుకొని ఆ బ్రిడ్జికి పక్క కట్టుకొని ఉంటే దానికి ఎంత వరద వచ్చి కూడా దాన్ని ఉండడం ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే రిస్క్ హెలికాప్టర్ కొద్దిసేపట్లో అంటే దాదాపు అర్ధగంట ఇరవై నిమిషాల లోపే హెలికాప్టర్ కూడా రానుంది. ఒకవైపు వాతావరణం చల్లబడటంతో పాటు చీకటి పడుతున్న పరిస్థితి ఉంది. చీకటి పడుతున్న కొద్దీ వారు భయపడుతున్నారు. ఇక్కడ స్థానికులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుంది అని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అవుతుంది. ఇప్పటికే ప్రభుత్వ అధికారులు, మంత్రులు మాత్రం భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఒక పక్క చూస్తే ఇప్పటికే ఏపీలోను తెలంగాణ ఏపీలోను తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా వర్షం బీభత్సం ఉండడం, అక్కడ ఉన్నటువంటి నష్టం పెద్ద ఎత్తున ఉండడంతో కూడా ఇక్కడ నుంచి ఏవి వెహికల్స్ రాకపోతే అంటే హెలికాప్టర్లు కూడా ఏవి ఏమి రాని పరిస్థితి కనిపించింది. దాంతో పాటు నేవీ హెలికాప్టర్ సంబంధించి కూడా పూర్తిగా ఎంపీ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర కూడా ఆయన అధికారులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి నేవీ అధికారులతో మాట్లాడి హెలికాప్టర్ కూడా పంపిస్తున్నట్లు కూడా తెలుస్తుంది.
సైదులు
దాంతోపాటు విజయ తుమ్మల నాగేశ్వరరావు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి నుంచి కూడా హెలికాప్టర్ పంపిస్తున్నట్లు అందుతున్న సమాచారం.
సైదులు ఇప్పటికే చాలాసేపు అవుతుంది. కొన్ని గంటలుగా వాళ్ళు ఎవరైనా వస్తారా కాపాడతారా అని ఎదురు చూస్తున్న పరిస్థితుల నేపథ్యంలో హెలికాప్టర్ ఇంకా చేరుకోలేదు. మరి విజిబిలిటీ కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి చీకటి పడుతున్న నేపథ్యంలో. మరి ఎంతసేపట్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవాలి?
మరి కొద్దిసేపట్లోనే
ఇంకేదన్నా అదర్ ఆప్షన్స్ కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారా? ఆపరేషన్కి ఏమన్నా ఆటంకాలు కలిగి కలిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి? వీటిపై ఏంటి ఏం చేయబోతున్నారు?
మరికొద్ది సేపట్లోనే హెలికాప్టర్ రాబోతుందని అధికారులు చెప్తున్నారు. సిపి ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. అదేవిధంగా లైఫ్ జాకెట్లతో పాటు ఇక్కడ గజ ఈతగాళ్లతో పాటుగా రెస్క్యూ టీమ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. నా పడవల ద్వారా కూడా ఏమన్నా అవకాశం ఉంటుందా, ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని పంపించి తీసుకొచ్చేందుకు సాధ్యపడుతుందా లేదా అన్నది కూడా ఇప్పటికే వాళ్ళతో మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఓవరాల్ గా వారందరినీ కాపాడేందుకు మాత్రం తర్జన భర్జన పడుతున్నారు. కానీ అక్కడ మాత్రం అక్కడ ఉన్నటువంటి నీళ్ళలో ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి వాళ్ళు మాత్రం క్షణం ఉంటున్నారు. ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని ఎవరు పడతారా అని కూడా ఆకాశం వైపు చూస్తున్నారు. వారి కోసం హెలికాప్టర్ వస్తుందా లేక పడవల ద్వారా ఏమన్నా స్ట్రీముల ద్వారా వారిని కాపాడే ఎన్డీఆర్ఎఫ్ బృందం వారిని చేరుకుందా అన్న కోణంలో కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా ఉదయం ఉదయం నుంచి నిలబడి నిలబడి ఉండడంతో వారంతా కూడా ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది. చిన్నపిల్లలు భయం పడుతూ కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు. ఒకరి పరిస్థితి ఏమో బీపీ షుగర్ పడిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా అయితే అక్కడ ఒక ఆందోళనకరమైన పరిస్థితి అయితే ఉంది. వారందరినీ కాపాడాలని కూడా ఇక్కడ ప్రకాష్ నగర్ సంబంధించిన పట్టణానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానికులు పెద్ద ఎత్తున అక్కడ చేరుకున్నారు. అక్కడ చేరుకోవడంతో పాటు ప్రభుత్వానికి అదేవిధంగా అధికారుల తీరును కూడా ఎండగడుతూ కూడా వాళ్ళంతా కూడా ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం అధికారులు ఇప్పటివరకు స్పందించడం లేదు. దాదాపు ఏడు ఎనిమిది గంటల నుంచి కూడా నీళ్ళల్లో ఉన్నటువంటి వారిని కాపాడలేకపోతే ఎట్లా అని తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు కూడా మున్నీరుగా విలిపిస్తున్న పరిస్థితి ఉంది.
ప్రస్తుతం డ్రోన్ సహాయంతో వారికి ఆహారాన్ని అలాగే సప్లై చేస్తున్నారు, అవి మనకి కనిపిస్తున్నాయి. మరి అవి చేరుకున్నాయా? వాళ్ళకు అందు అందుకున్నారా వాళ్ళు? ఆహారంతో పాటు ఏమైనా మెడిసిన్స్ కూడా అవసరం అయ్యే పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో అవి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా వాళ్ళకి?
ద్వారా మాత్రం మెడిసిన్ అందించారు. భోజనం అంటే తినడానికి కావాల్సిన స్నాక్స్ అవి కూడా పంపించడం జరిగింది. అయినప్పటికీ ఎంత పంపించినప్పటికీ వారు మాత్రం వాళ్ళ పరిస్థితి మాత్రం ఆరోగ్య పరిస్థితి భయానికి బీపీ లెవెల్స్ పడిపోతున్న పరిస్థితి, షుగర్ లెవెల్స్ కూడా పడిపోతున్న పరిస్థితి అయితే ఉంది. వీరందరినీ కాపాడేందుకు ప్రయత్నం ముమ్మరంగానే కొనసాగిస్తున్నారు. ఆలస్యం అవుతున్న కొద్దీ చీకటి పడితే వారి ప్రాణాలకి ముప్పు ఏర్పడుతుందని కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపు ఎనిమిది నుంచి కూడా నీళ్ళలోనే నిలబడి ఉన్న పరిస్థితి. ఒకవైపు అటు కుడివైపు ఎడమవైపు రెండు వైపుల నుంచి కూడా బ్రిడ్జి పై నుంచి నీరు పెద్ద ఎత్తున ప్రవహిస్తుంది. ఆ ప్రవాహానికి తట్టుకొని నిలబడడం అంటేనే ఒక అర్ధ గంట పది నిమిషాలు ఉంటేనే తట్టుకోలేని పరిస్థితి. మొత్తం కూడా చలితో వణుకుతారు. కానీ పిల్లల్ని వెంట పెట్టుకొని పెద్దలు మొత్తం కూడా తొమ్మిది మంది కూడా ఆ క్షణ క్షణం పట్టుకొని ఆ బ్రిడ్జిని అంటు పెట్టుకొని నిలబడిన పరిస్థితి అయితే దయనీయమైన కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని గంటలు నిలబడితే ఏ క్షణంలో రెప్పపాటులో మిస్ అయినా కూడా వరద ఉధృతికి కల్లంతయ్యే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అటు తల్లిదండ్రులు పిల్లలను అంటే మొత్తం వీరందరూ కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన కావడం, తండ్రి కొడుకు మనవళ్ళు భార్య, అదేవిధంగా మిగతా వాళ్ళంతా కూడా ఒకే కుటుంబానికి సంబంధించి ఉండడంతోనే వాళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay okay thank you Saidulu.